Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు వీడియోలో నేను మీకు గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఈ గోంగూర పచ్చడి చేయడానికి నేను ముందుగా ఇక్కడ ఒక చిన్న సైజు గోంగూర కట్టను తీసుకొని వాటికి ఉండే ఆకుల్ని మొత్తం తీసుకొని ఇలా బాగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ గోంగూరలో ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ గోంగూర ఆకుల్ని పైన నుండి కింద వరకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, అందుకే మనం వాటర్ యూజ్ చేయకుండా ఆయిల్లోనే ఇలా మెత్తగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఈ గోంగూర ఆకు బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ ఆకుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే ఒక 10 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. గోంగూర పుల్లగా ఉంటుంది, అందుకే మనం ఉప్పు కారాలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక 7 వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసుకొని వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్గా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పుని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న గోంగూర ఆకును కూడా వేసుకోవాలండి. ఎక్కువ ఫోర్స్గా కాకుండా జస్ట్ లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, మనకి పచ్చడి అనేది ముద్దగా కాకుండా అలాగే ఆకులుగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందామండి. అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఇవి బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ గోంగూర పచ్చడిలో ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. అంతేనండి, మన పచ్చిమిర్చి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గోంగూర పచ్చడిని ఒక 2-3 డేస్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తినొచ్చండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.